మన మెదక్ కాన్స్టిట్యున్సీలో రైతు ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ. ఆ రైతు ధర్నాల మన దుబ్బాక ఎమ్మెల్యే గారు అయినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యుల మీద, ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, ప్లస్ మన వివేక్ వెంకటస్వామి గారి మీద మరియు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారి మీద చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఏదైతే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిండ్రు, దామోదర రాజనరసింహ గారు ఇంట్లో కూర్చొని కమిషన్ తీసుకుంటాడు. నేను ప్రభాకర్ని ఒకటే అడుగుతున్నా, కొత్త ప్రభాకర్ని, దుబ్బాక ఎమ్మెల్యేని, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చీము నెత్తురు కనుక ఉంటే దామోదరన్న కమిషన్ తీసుకుంటప్పుడు నువ్వు పక్కనుండి కూర్చొని కమిషన్ ఇచ్చిన లెక్క మాట్లాడినవు. నిజంగా నువ్వు నిరూపణ చేస్తావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిన దామోదర రాజనరసింహ మీద చాలా పెద్ద అభాండం వేసినవు. నువ్వు నిజంగా ఏదైతే నువ్వు మాట్లాడిన మాటలకు కట్టుబడి ఉన్నావో కొత్త ప్రభాకర్ గారు, ఆ మాటలకు నిజంగా నువ్వు మేము ఏదైతే చెప్తున్నటువంటి వాక్యాలకు నువ్వు నిజంగా నిలబడినట్టయితే ఆ వాక్యాలకు నిలబడి దామోదరన్న మీద ఏదైతే కమిషన్ తీసుకుంటుండో ఆ మాట మీద నువ్వు కట్టుబడి మమ్మల్ని నిరూపణ చేయాలని నీకు ఏమైనా సిగ్గు శరం ఉంటే. రెండవది, మా జిల్లా నాయకులు జగ్గారెడ్డి గారి మీద మాట్లాడినావు. ఏదైతే మీటింగ్ పెట్టి కమిషన్లు వస్తలేవు కాబట్టి కార్యకర్తల ముంగట ఏడ్చినవని. కొత్త ప్రభాకర్ ఆయనకు కింద మీద ఊసిపోయిన ఎంటికల అనుభవం కాదు నీ అనుభవం. జగ్గారెడ్డి గారు దానం ఏం చేస్తుండంటే ఆ దానాలు ఎట్లుంటాయి అంటే నిజంగా ఆ భగవంతుడు కర్ణుని అడుగు ఆయన దానం ఎట్లా చేస్తాడు. నీ సూరత్కి ఏమైనా దానం చేసినోడో కాదు, ఒకళ్ళని ఆపదాదుకున్నాడో కావు, ఒకళ్ళ దవాఖాన ఉంటే హాస్పిటల్లో పైసలు ఇచ్చినోడో కావు. నువ్వు అట్లాంటి వ్యక్తిని నువ్వు అంత పెద్ద మాట మాట్లాడితే మరి నీకే అది నీ అవివేకానికి వదిలేస్తున్నాం. ముఖ్యంగా ఆ రోజు కార్యకర్తల మీటింగ్లా నిజంగా కార్యకర్తలు లేవెట్టిన నాయకుడు ఆయన. కార్యకర్తలు ఆ రోజు నా గురించి ఒక కార్యకర్త 4-5 ఎకరాలు అమ్ముకున్నాడు అని బాధతో ఏడుస్తుంటే దాన్ని వకీకరించి నువ్వు మాట్లాడుతున్నావు. జగ్గారెడ్డి గురించి కానీ మా దామన్న రాజనరసింహ గురించి కానీ మళ్ళొకసారి కనుక ఏమన్నా మాట్లాడితే నీ నాలుక చీరేస్తాం ప్రభాకర్, గుర్తుపెట్టుకొని. టీఆర్ఎస్ పార్టీ కాదు, నీ అయ్యా జాగిర్ లెక్క మాట్లాడుతున్నావు ప్రభాకర్.
ఇది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి సైన్యం ఇది. మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడినావు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడితే నీ 100 జన్మలు ఎత్తినా సరిపోవు ప్రభాకర్. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తముడు, నిజంగా భారత సైన్యంలో పనిచేసినోడు. ఆయన గురించి అంత అవలీలగా మాట్లాడితే ఎట్లా? కాలువల గురించి మాట్లాడినావు. నిజంగా మీరు తవ్విన కాళేశ్వరం కాలువలు గడకమోలుస్తుందరు అయ్యా. నర్సాపూర్లో చూడు, మెదక్లో చూడు, సిద్దిపేటలో చూడు, మీరు తీసిన కాలువలు ఇంకా గరక మొలుస్తున్నాయి. కాలువలు కూడా సపరేట్ చేయరు. ఈరోజు అసెంబ్లీలో ఇంకొక వారం రోజులు అసెంబ్లీలా కాళేశ్వరం కమిషన్ మీద నిజంగా నీ టీఆర్ఎస్ పార్టీ మొత్తానికి మొత్తం సర్వం నాశనమై జైల్లో కూర్చునే పరిస్థితి ఉన్నది. వందల కోట్లు, వేల కోట్లు కాళేశ్వరం కమిషన్ మీద కమిషన్ తీసుకొని ఈరోజు మీరు వందల వేల కోట్లు సంపాదించిండ్రు. కమిషన్ తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ కాదు, మీ టీఆర్ఎస్ జాతి, మీ టీఆర్ఎస్ నాయకులు, మీ టీఆర్ఎస్ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, నీ కవితమ్మ కోటర్ల దంద చేసి జైలుకు వచ్చింది బిడ్డ. కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు ప్రభాకర్, చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఇంకోటి, ఆయన పక్క జిల్లోడు ఏం తెలుస్తుందని మాట్లాడుతున్నావు. ఏం తెలుస్తుందని కేసీఆర్ మహబూబ్ నగర్లో గెలిపించిర్రా? కేసీఆర్ తీసిమార్కడానికి గెలిపించిర్రా? తెలంగాణ ఉద్యమాన్ని గురించి ఉద్యమం చేస్తున్నాను గెలిపించిండ్రు. కేసీఆర్కి ఏమో మహబూబ్ నగర్లో మొత్తం తెలుస్తుందని గెలిపించలే. ఆ రోజు కేసీఆర్కు ఏమైతే ఉన్నదో ఈరోజు వివేక్ గారు కూడా మా జిల్లా నాయకత్వానికి, జిల్లాలో ఉన్న నాయకత్వానికి ఒక ఇన్ఛార్జ్ చేసిండ్రు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన మీద కూడా మాట్లాడుతున్నాం వివేక్ గారి మీద. ముఖ్యంగా ఇద్దరు దళిత నాయకులు, దామోదర్ రాజనరసింహ గారు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చినోడు, ABCD వర్గీకరణ తీసుకొచ్చినోడు, సిడబ్ల్యూసి శాశ్వత మెంబర్ అయినోడు. ఆయన మీద నువ్వు ఇంత పెద్ద అబండాలు వేస్తే కూకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రభాకర్, నువ్వు చేసిన మాటలను విత్డ్రా చేసుకో, లేకుంటే కొడుకా నేను బట్టలూడదీసి నడి బజార్లా కొట్టి నీ సిగ్గు తీస్తామని తెలియజేస్తూ జిన్నారం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుంగా తీవ్రంగా కొత్త ప్రభాకర్ మాటల్ని ఖండిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం ఏంటంటే, వారం రోజుల క్రితం ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే టీఆర్ఎస్ ఆలోచనే కాంగ్రెస్ ఆలోచన అనుకుంటుండు. కాదు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే నువ్వు ఉందాగా ఉంటావని నీ మీద మాకు మంచి అభిప్రాయం ఉండి మొన్నటితో అది నువ్వు పోగొట్టుకున్నావు. నువ్వు పెద్ద మనుషుల మీద, ఇప్పుడు మా జిల్లా మంత్రి మీద నువ్వు ఇంట్లో ఉండి కమిషన్లు తింటా అన్ని చెప్తున్నావు. ఎందుకంటే నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీ కేసీఆర్, నీ హరీష్ రావు, నీ కేటీఆర్ కమిషన్లు తిన్నారు కాబట్టి అలాగనే నువ్వు అనుకుంటున్నావు. జాగ్రత్త బిడ్డ, మేము చెప్తున్నాం.
ఇలాగే మాట్లాడితే ఇంకొకసారి నీ నాలుక చీర్తామని చెప్తున్నాం. ఎందుకంటే ఆయన పెద్ద మనిషి, ఆయన అరికాలకు నువ్వు సరిపోవు. ఆయన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తెచ్చినోడు కొట్లాడి, మొన్న ఎస్సీ ABCD వర్గీకరణ మొన్న ముఖ్యమంత్రి తెచ్చి ఎంబడే శాసనసభల తీర్మానం చేపించిన వ్యక్తి, ఆయన గురించి నువ్వు మాట్లాడతావా? ఖబర్దార్ బిడ్డ, జాగ్రత్త చెప్తున్నా. ఏదో నీ కాళేశ్వరం కట్టి నీ కమిషన్లు తిన్నట్టు కాదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. నిన్న మా రేవంత్ రెడ్డి గారు ప్రజలకు పోతున్నారు, గల్లీలలో తిరుగుతున్నాడు. నీ కేసీఆర్ లేక ఫామ్ హౌస్లో వన్లే, అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడు. మళ్ళా మాట్లాడినామనుకో ఇక్కడ ఏరియాలో తిరగనీయమని హెచ్చరించి చెప్తున్నాం.
రేవంత్ రెడ్డి ఇంటికి పోయి ఇగో మాకు ఇచ్చిండు సీఎం అంటే ఇట్లుండాలి అన్నాడు. అసోడిది 8 నెలల అభివృద్ధి చేయలేడు, ఈ మంత్రి ఇట్లున్నాడు ఆ మంత్రి అట్లున్నాడు అని చెప్పుడు ప్రభాకర్ రెడ్డికి మంచిది కాదు. ఎంపీ గుండి మా అమీన్పూర్ వాళ్ళ డ్రైవర్కు ఎట్లా వచ్చినాయి 59 జీవోలా ఒకటి గవర్నమెంట్ భూమి వాళ్ళ డ్రైవర్కి ఎట్లా వస్తుంది? దోసుకున్నది ప్రభాకర్ రెడ్డి. అమీన్పూరు మా Patancheru దానిలో అంతా దోసుకున్నది ప్రభాకర్ రెడ్డి. ఇసోటి మా మంత్రుల మీద ఏదన్నా అంటే ఖబర్దార్ అని మాట్లాడుతున్నాము. 10 సంవత్సరాల నుంచి మీరు చేసిన అధికారం దుర్వినియోగం చేసుకొని ఇవన్నీ చేసిరు.
గత వారం రోజుల క్రితము దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మెదక్లో మా ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు, మళ్ళా ఉమ్మడి జిల్లా మెదక్ ఇన్ఛార్జి మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, మరి మాజీ శాసనసభ్యులు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, మరి వీరందరిపైన మరి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చాలా ఉందాతనంగా ఉండే వ్యక్తి, మరి గౌరవ శాసనసభ్యులను మర్చిపోయి మరి అక్కడ జరిగినటువంటి ప్రెస్ మీట్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గత 20 మాసాల నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు చేరువైతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఆయన గత 2 పర్యాయాలు పార్లమెంటు సభ్యునిగా ఉండి మరి Patancheru మండలంలో లకడానం గ్రామాన్ని దత్తత తీసుకొని నువ్వేం పడేసినావని అడుగుతా ఉన్నాము. నేను లకడారం గ్రామ ప్రజల తరపున ఒక మాజీ సర్పంచ్గా మీకు సవాల్ విసురుతా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీ హయాంలో కనీసం ఒక డబుల్ బెడ్రూమ్ అయినా ఇల్లు ఇచ్చారా దత్తత తీసుకొని అడుగుతా ఉన్నాను. మీరు నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మీ పదవికి తగ్గ విషయం కాదని చెప్పి మరొకసారి సవాలు విసురుతూ ఉన్నాం. మా మంత్రులను కానీ, మా ఇన్ఛార్జీలను కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్లను కానీ, మా పార్టీ నాయకులుగా జోలికి వస్తే నోటికి తాళం వేస్తామని చెప్పి సవాలు విసురుతున్న ప్రభాకర్ రెడ్డి గారు, మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు చూడండి పనులు. మీ కాన్స్టిట్యున్సీ కూడా ముఖ్యమంత్రి గారు మరి రెసిడెన్షియల్ స్కూల్కి ఇవ్వడం జరిగింది, అది మర్చిపోయి మాట్లాడారా అర్థమైతలేదు మాకు. హుందాతనంగా ఉండని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.
పూర్తి స్థాయిలో ప్రజాసేవకు అంకితమై మరి అనునిత్యం ప్రజలలో ఉండే నాయకులు మరి దామోదర్ రాజనరసింహ గారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో మరి మంత్రిమండలిలో కీలకమైన బిల్లులు ఆమోదింప చేయడంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి మరి దామోదర్ రాజనరసింహ గారు. మరి అట్లాగే మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ కానివ్వండి, మరి అదేవిధంగా ఎన్నో బిల్లులు మరి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మరి ఆమోదింపజేసిన వ్యక్తుల మీద నువ్వు మాట్లాడడం సరైన విధానం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే సైన్యంలో పనిచేసిన వ్యక్తి అయినా ఆయన మీద ఆరోపణలే లేవు ఇప్పటి వరకు. అట్లాంటి మరి నిజాయితీ పరుని మీద కూడా మీరు ఆరోపణలు చేయడము, మరి ఇంకో దళిత నాయకుడైన మరి వివేక్ గారి పైన మరి అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారి గురించి మొత్తం తెలుసు మనం రాష్ట్రంలో. మరి ఆయన ఎట్లాంటి దానాలు ఇస్తాడు, ఏం చేస్తాడు, మరి ఏడ్చిండు అనే మాట మీరు ప్రస్తావించడం అది మంచి పద్ధతి కాదు. మరి ఆయన కార్యకర్త ఒక 5 ఎకరాల భూమి అమ్మిండు, అది తట్టుకోలేక ఎమోషనల్గా ఏడిస్తే మరి దాన్ని కూడా మీరు రాజకీయం చేయడము మరి మంచి పద్ధతి కాదు, మీ గౌరవాన్ని తెచ్చిపెట్టదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన, Patancheru నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దేశ స్థాయిలోనే ఒక గుర్తింపు పొందిన నాయకునిగా ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రులలో మరి రైతులకు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, మరి పేదలకు, కార్మికులకు, పేద వర్గానికి, బలహీన వర్గాలకు మరి ఏ విధమైన సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే మరి చరిత్ర నిలిచిపోయే విధంగా మరి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దేశ చరిత్రనే ఒకేసారి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఇట్లాంటి గతంలో మీ ప్రభుత్వ హయాన్ని మా ప్రభుత్వ హయాంలో చేసిన సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయో బేరీ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు. మిమ్మల్ని మీరు అది తట్టుకోలేక ఈ లేనిపోని విమర్శలు చేస్తే మీరు ప్రజలలో అగౌరవ పాలవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ మరి గౌరవప్రదమైన వ్యాఖ్యలు ఆ స్పీచ్లకే పరిమితం కావాలి. రాజకీయ నాయకులు ఉందాగా ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి. వేలాది మందిలో తిరిగే నాయకులు మరి అందరికీ ప్రజలందరికీ ఆదర్శంగా ఉండే విధంగా వాళ్ళ స్పీచ్లు వాళ్ళ మాటలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
अमीनपुर में प्रेस मीट के थ्रू कुत्ता प्रभाकर रेड्डी साहब को मैं सवाल करता हूँ। उन्होंने हमारे लीडर्स, हमारे इंचार्ज मिनिस्टर्स और हमारे संगारेड्डी के और हमारे डिस्ट्रिक्ट के सीनियर मिनिस्टर हमारे दामन्ना साहब और जग्गा रेड्डी साहब और हमारे सीएम रेवंत रेड्डी साहब, जो ने कांग्रेस पार्टी के लिए, कांग्रेस पार्टी अभिवृद्धि में सामने रहकर काम करती है, वो ऐसी पार्टी को कुत्ता प्रभाकर साहब ने इल्ज़ाम लगाते हैं। लेकिन कुत्ता प्रभाकर साहब, आपने एमपी रहे आप 10 साल, क्या करे आप? आपको फंड था, सब था, क्या करे? लेकिन आपको सवाल करते हैं, अगर हमारे कांग्रेस गवर्नमेंट के बीच में आए तो आपको अच्छा न रहता है। हम सब माइनॉरिटियाँ मिलके आपको हराने के लिए 2 मिनट नहीं लगता है। लेकिन कुत्ता प्रभाकर साहब अभी भी बोलते हैं हम, आपने जो ने बोला बात वो वापस लीजिए, लेकिन ये बड़ा बहुत हंगामा होएगा। ये हमारे रेवंत रेड्डी साहब की तुफेल से हर एक डेवलपमेंट्स हुआ है, लेडीज से लेके और सबको, बसों से लेके गैस से लेके ये स्कीम ने हमारी कांग्रेस पार्टी ने की है। मैं कांग्रेस पार्टी को शुक्रिया अदा करते हुए कुत्ता प्रभाकर साहब आपको इंटीमेशन देता हूँ, लेकिन आपने ये जो जो बात करे आपने वापस लीजिए।
వీళ్ళందరిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీరు గత 10 సంవత్సరాలు చేశారు మీరు అధికారంలో ఉండి. నువ్వేం చేసావు మా జిల్లాలకు కానీ, జిల్లాకి ఏం చేసావు, ఈ పట్టణాలకు ఏం చేసావు, ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం ఈ ఉన్నటువంటి మీరు అన్న ఏ అయితే కాన్స్టిట్యూన్సీలకు నువ్వు ఇక్కడ ఎంత బడ్జెట్ తీసుకొచ్చి పెట్టినావు నీ కేంద్ర ప్రభుత్వంతో? నువ్వు ఒక ఎంపీగా ఉన్నావు కాబట్టి నువ్వు అవన్నీ మర్చిపోయి ఈరోజు ఒక పక్కనే నాది Patancheru మండలంలో ఉన్నటువంటి లక్డారం గ్రామాన్ని నువ్వు దత్తత తీసుకున్నావు. దాంట్లో ఏం చేసుకున్నావో చెప్పు ఒకసారి. ఇంతకుముందు మా రాజిరెడ్డి గారు మాట్లాడారు, మీరే దానికి ముందు సమాధానం చెప్పి వీళ్ళందరి గురించి నువ్వు మాట్లాడదువు. కానీ నువ్వు అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడితే బాగుండదు ప్రభాకర్ రెడ్డి గారు. మీరు అర్థం చేసుకొని మళ్ళీ ఇటువంటి మాటలు కానీ ఎక్కడైనా మాట్లాడినట్టే మంచి మర్యాద ఉండదని చెప్పి చెప్తా ఉన్నాను.